చైర్మన్ రాజశేఖర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా కోరుతాం.
మాట్లాడచ్చా? ఈరోజు అందరికీ నమస్కారాలతో నవయుగ వైతాళికులైనటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన మిత్రులందరికీ కూడా, బహుజనులందరికీ కూడా, పేద అట్టడుగు వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరి యొక్క జన్మదినంగా నేను భావిస్తున్నాను.
సిపిఐ ప్లీజ్ కమ్.
E R ఫౌండేషన్ తరపు నుంచి ఈరోజు మేమందరం కూడా ఇంత కలిసికట్టుగా, ఇంత ఐకమత్యంగా, ఇంత ఒక ట్రస్ట్ ని, ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవడం అని అంటే అది అంబేద్కర్ గారి దయ వల్లనే మాకు ఈ యొక్క సాకారం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఆయన అంబేద్కర్ ఏదైతే రాశారో ఆయన ముందుండి యాభై భాషల్లో పట్టున్నటువంటి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో ఆయన ఒకే ఒక్కరు ఎకనామిక్స్ లో డిగ్రీ తీసుకున్నటువంటి భారతీయుడిగా అండ్ భారతరత్న పొందినటువంటి ఆయనకు ఘనంగా ఆయన యొక్క జన్మదిన శుభాకాంక్షలు, ఆయనకు మన నివాళులు అర్పిస్తూ మా యొక్క గీత రాతల్ని కూడా అట్టడుగు స్థాయి నుంచి ఒక మధ్యతరగతి వ్యక్తుల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఒక దారి చూపినటువంటి మహనీయుడు ఆయన. ఎందుకనంటే ఆశ్రిత పక్షపాతం, స్వార్థం, అహంకారం ఉన్నటువంటి ఈ రాజ్యంలో పేదవాడికి నైతిక విలువలు కలిగినటువంటి చిన్న వ్యక్తులందరినీ కూడా కబంధ హస్తాల కింద తొక్కేసినటువంటి ఆ టైంలో ఆయన ఇచ్చినటువంటి మార్గదర్శకం ఏదైతే ఉందో భగవద్గీత లాంటి, ఖురాన్ లాంటి, బైబిల్ లాంటి ఒక మా దారి మనకు చూపించినటువంటి ఆ గొప్ప వ్యక్తికి అట్టడుగు వర్గాల్లో భయాన్ని తొలగించి ధైర్యాన్ని నింపినటువంటి గొప్ప మహనీయుడు. అలాగే మన యొక్క స్ఫూర్తి, రాజ్యాంగం పట్ల మనకున్న భక్తి, అహంకారుల చేతుల నుంచి అట్టడుగు స్థాయి వరకు చేరుతూ ప్రతి ఒక్కరి కూడా రాజ్యాధికారం దిశగా ప్రయాణించాలని దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి. ఆయన పడ్డటువంటి కష్టాలు, ఆయనకున్నటువంటి సమస్యలు, చిన్నతనపు నుంచి ఆయన బాల్యంలో గడిపినటువంటి అవరోధాలు కానీ, ఆయన పైనటువంటి అంకుశం ప్రదర్శించిన తీరుని ఆయన భారతదేశంలో నా యొక్క తరాలకు మంచి మంచి దారిని ఇయ్యాలా, అహంకారము అండ్ సామ్రాజ్యవాద ధోరణికి వ్యతిరేకంగా ఆయన చేసినటువంటి కృషి అమోఘం. అండ్ ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం కరెక్ట్ గా ఆయన అధికరణాలు కానీ ఆర్టికల్స్ ని కానీ ఒక పక్కా ప్రణాళికతోని భావజాలం ప్రజల్లో నింపి చైతన్యపరిచి, ఒకటి చెప్తారు ఏంటంటే మడిమెత్తు బంగారం లేకపోయినా మాసమెత్తు అధికారం ఉండాలని చెప్పి ఆయన ఇటువంటి గొప్ప ఒక ప్రేరణ కలిగించి మనుషులందరినీ కూడా చైతన్యపరిచి అధికారం ఎవ- ఎవరిదో కాదు, ప్రతి ఒక్కరిది. తొంభై శాతం మంది ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి ఈ అధికారం ఎవరి చేతిలోకి వెళ్ళి ఆ దోపిడీ వ్యవస్థకు గురి కాకుండా ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మానవత్వం, సమానత్వాన్ని ప్రబోధించినటువంటి గొప్ప తాత్వికవేత్త, గొప్ప ఎకనామిస్ట్ మరియు సామ్యవాదం ప్లస్ అట్లాగే సమతావాదాన్ని స్ఫూర్తి రగిలించినటువంటి గొప్ప అంబేద్కర్ గారికి మా E.R ఫౌండేషన్ తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది కదిలి వస్తూ ధైర్యాన్ని నూరిపోస్తూ ఒక అహంకారపూరితమైనటువంటి ఒక వ్యక్తిని మనం ఢీకొట్టాలని అంటే ధర్మాన్ని మన చేతిలో ఉన్నా కానీ భయంతో ఉన్నటువంటి ఆ రాజ్యాంగం ద్వారా మనకు రక్షణ కలిగించినటువంటి ఆ వ్యక్తి యొక్క స్ఫూర్తితో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, దళితులు, బహుజనులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అలాగే హక్కుల కొరకు పోరాట దిశగా పయనిస్తున్నటువంటి ఆ మహనీయుని యొక్క గొప్ప జయంతిని పురస్కరించుకుని మేమందరం కూడా ఒక స్ఫూర్తితో రాజ్యాధికారం వచ్చేంత వరకు, అట్లాగే విద్యలో కూడా ఈ యొక్క రాజ్యాంగం ఆ చట్టసభల్లో కానీ అట్లాగే విద్యలో కూడా ఇటువంటి మౌలిక వసతులు కానీ ఆ బహుజనులకు వారి యొక్క ఇంపార్టెన్స్ పెంచే విధంగా అందులో పొందుపరిచే విధంగా పోరాటం చేస్తామని, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఫలాలు, రాజ్యాంగం యొక్క ఫలాలు ప్రతి ఒక్కరికి దక్కాలని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినటువంటి అన్నలందరూ కూడా ప్రభాకర్ అన్న, దేవరామన్న సార్ గారికి, భూమన్న అన్న గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ సంఘాల ప్రతినిధులందరికీ, ప్రజా సంఘాల ప్రతినిధులందరికీ, రాజకీయ నాయకులందరికీ, మా యొక్క E.R ఫౌండేషన్ యొక్క కార్యకర్తలకు అండ్ మంచి మా బ్రదర్స్ అందరు కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you so much.
జై సంవిధాన్, జై భీమ్. ఈరోజు అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చి ఆ మహనీయునికి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జన్మదినం సందర్భంగా ఆయనకి పూలమాలతో సత్కరిస్తూ మా E.R ఫౌండేషన్ సభ్యులందరం కూడా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తులందరం కూడా ఆ మహనీయుని యొక్క స్ఫూర్తితో రాబోయే తరానికి ఒక వంద సంవత్సరాల కిందటి నుంచే ఒక రాజ్యాంగాన్ని ఒక స్ఫూర్తితో అట్టడుగు బలహీన వర్గాలకు సంబంధించి, బహుజనులకు సంబంధించి వీళ్ళు వీళ్ళపై జరుగుతున్న అరాచకాలు కానీ అన్యాయాలకు కానీ ఒక స్టాప్ చేయాలన్న ఉద్దేశంతో ఒక రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగంలోని అధికరణాలు కానీ, ఆర్టికల్స్ కానీ, ఆ ఆదేశిక సూత్రాలు కానీ, ప్రాథమిక అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే వాటి యొక్క ఫలాలు అందరూ అందుకునే విధంగా అందుకునే లేని విధంగా ఉన్నాయి. సో కాబట్టి వాటిని కూలంకుషంగా జనంకి కావాల్సినటువంటి సామాజిక దృక్పథంతో ఆయన రచించినటువంటి రాజ్యాంగంలో అర్థం కాని విషయాలు చాలా మందికి ఉన్నాయి. కాబట్టి వాటిని అన్నిటి కూడా జనంలోకి తీసుకెళ్లి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క స్ఫూర్తిని, అట్టడుగు వర్గాలకు ఆయన ఇచ్చినటువంటి ఊతం, ఆయన ఆయన ఇచ్చినటువంటి బలాన్ని ఆ ప్రజలందరికీ కూడా చేరవేసే విధంగా మా ఫౌండేషన్ ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుంటున్నది. రాబోయే కాలంలో ఈ యొక్క బలహీన వర్గాలు, అట్టడుగు స్థాయి వర్గాలకు ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన పడ్డ కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థాయిలో కొంతమంది చేతిలోనే అధికారం ఉండకూడదు, అందరి చేతులకు కూడా అధికారం రావాలని ప్రజాస్వామ్య వ్యవస్థలో బలమైనటువంటి ఆయుధం మనకు రాజ్యాంగం స్ఫూర్తినిస్తుంది. అటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్స్ కానీ, ఆర్టికల్స్ కానీ, మనకున్నటువంటి స్వేచ్ఛలు కానీ ఏవేవి ఉన్నాయో అన్నిటి కూడా ప్రజలకు వీటికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని పాఠ్యపుస్తకాల్లో కూడా పదో తరగతి కానీ, ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు కానీ కూలంకుషంగా క్లుప్తంగా అయినా సరే ప్రజలందరూ కూడా చేరవేసే విధంగా ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని, అలాగే మా అందరి యొక్క ఘనమైన వారికి నివాళులు అర్పిస్తూ మా యొక్క జీవితాలు కానీ రాజ్యాధికారం కొరకు బీసీల యొక్క అణగదొక్కబడినటువంటి రాజ్యాలు ఏవైతే ఉన్నాయో, మా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు స్ఫూర్తి పొంది కొంచెం లైమ్ లైట్లకు వచ్చినటువంటి ఈ యొక్క ఈ పరిస్థితుల్లో ఫ్యూచర్ దిశలో రాజ్యాధికారం దిశగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అంటే ఇక్కడ రెండే రకాలు ఉన్నాయి, ఇక్కడ మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు. మంచి వాళ్ళకి సంబంధించిన అంశం నైతిక విలువలతో కూడుకున్నది ఉంటే ఖచ్చితంగా దేవుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. రాజ్యాధికారం దిశగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తాము. రేపు తెల్లారి మన భవిష్యత్తులో మన రాబోయే తరాలకు కంపల్సరీగా మంచి ఫలాలు దక్కాలన్న ఉద్దేశంతో ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని మేమందరం కూడా ముందుకు వెళ్తున్నందుకు ఆయన ఇచ్చిన స్ఫూర్తికి thank you. జై భీమ్.